Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి వార్డుల వారీగా ఓటర్ జాబితా వివరాలు ఆన్లైన్లో ఎలా చూసుకోవచ్చు అని వీడియోలో చూపిస్తున్నాను. ఆన్లైన్లో ఓటర్ జాబితా డౌన్లోడ్ కావట్లేదు, ప్రింట్ మాత్రం తీసుకోవచ్చు అనమాట. మరి ఇంకొకటి పాయింట్ ఏంటంటే, ఈ యొక్క ఓటర్ లిస్టులో ఫోటోలు ఉండటం లేదు. మనం నేమ్ చూసుకోవచ్చు, మరి ఓటర్ ఐడి కార్డ్ నంబర్ చూసుకోవచ్చు. అది ఎలా చూసుకోవచ్చు అంటే, మీ యొక్క మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ సైట్కు లాగిన్ అవ్వండి. గూగుల్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సెర్చ్లో TSEC అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంది. ఇది తెలంగాణ పంచాయతీ ఎన్నికల యొక్క అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీరు ఒకవేళ మొబైల్లో ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. డెస్క్టాప్లో ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ పైన 3 డాట్స్ ఉన్నాయి, ఇది క్లిక్ చేయండి. ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంది, ఇది ఓకే చేసుకోండి. అప్పుడు సైట్ ఇలా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు మొబైల్లో ఎలా చూసుకోవచ్చో చూపిస్తున్నాను. తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్, ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, view GP ward wise electoral rolls అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, 5th ordinary elections to GRAM PANCHAYATH 2018. ఇక్కడ మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారీగా గ్రామ పంచాయతీ మరియు వార్డుల వారీగా ఓటర్ జాబితా అవైలబుల్గా ఉంది. మీకు ఏ గ్రామ పంచాయతీ కావాలనో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ ముందు ఏం చేయాలంటే డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మండల్ అడుగుతుంది, మండల్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ గ్రామ పంచాయతీ అడుగుతుంది, ఈ గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక విలేజ్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ మీ యొక్క విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వార్డు ఉంది, ఏ వార్డు అయితే కావాలనో ఆ వార్డుని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వార్డు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంటర్ క్యాప్చా అని ఉంది, ఈ క్యాప్చా కోడ్ మీద చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా అని ఉంది, ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ వార్డు యొక్క డేటా వివరాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు ఖాళీ ఇది చూసుకోవచ్చు. ఇది మెయిన్ ఓటర్ లిస్ట్ అన్నమాట. సెకండ్ ఏమో సప్లిమెంటరీ అని ఉంది, ఇది కొత్తగా యాడ్ అయిన ఓటర్ జాబితా వివరాలు అన్నమాట. ఈ లాస్ట్లో ఉన్నదేమో ఈ మధ్యలో డిలీట్ అయిన వారి వివరాలు, ఓటర్ల వివరాలు. మొత్తంగా ఈ వార్డులో 126 ఓట్లు ఉన్నాయని చెప్పి ఇక్కడ చూపిస్తున్నమాట. మీరు ఎలా చూసుకోవచ్చు అంటే ఇక్కడ రైట్ సైడ్లో వ్యూ అనే బటన్ ఉంది, ఈ బటన్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ చూడండి, ఇలా మీరు ఆ గ్రామ పంచాయతీ యొక్క వార్డుల వారీగా ఓటర్ జాబితాను ఇలా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ డిలీట్ అయితే డిలీట్ అని కూడా చూపిస్తుంది చూడండి. ఇలా ఆన్లైన్లో మీరు వార్డుల వారీగా ఓటర్ జాబితాను చూసుకోవచ్చు. ఈ ఫైల్ డౌన్లోడ్ కావట్లేదు, మీరు ప్రింట్ తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.